Nellore Y C P నాయకులపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విమర్శలు గుప్పించారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సోమశిల జలాశయం సందర్శనకు వచ్చి అక్కడ రచ్చ చేశారని మండిపడ్డారు. సోమశిల అభివృద్ధి ప్రజల ప్రయోజనాల కోసం ప్రభుత్వం పనిచేస్తుంటే రాజకీయ లబ్ధి కోసం ఉద్దేశపూర్వకంగా ఉద్రిక్తతలు సృష్టించేందుకు వైసీపీ ప్రయత్నిస్తుందని ఆనం వ్యక్తం చేశారు. ప్రజా సమస్యలపై మాట్లాడాలంటే ప్రజాస్వామ్య పద్ధతిలో ముందుకు రావాలని, అయితే రోడ్లపై బైఠాయించి గందరగోళం సృష్టించడం ఏం ప్రయోజనం ఉండదని వ్యాఖ్యానించారు.
ప్రాజెక్టు ఏ ప్రభుత్వ హయాంలో నష్టం జరిగిందో తెలుసు. ఎవరు చేసినా దాన్ని బాధ్యత తీసుకొని పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి ఇవాళ ఈ ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యంగా మీ ప్రతినిధిగా నా మీద ఉంది. ఆ పనులు మేము చేస్తుంటే ఇవాళ ప్రతిపక్షంగా ఉన్నటువంటి కొందరు సోమశిలకు పోదామని బయలుదేరారు. ఎందుకు బయలుదేరారు, ఇక్కడికి వచ్చి ఏం చూస్తారంటే నాకు కూడా అర్థం కాల వాళ్ళు ఏం చేస్తారు. కానీ వాళ్ళు ఇక్కడికి వాళ్ళ హయాంలోనే ఆ ప్రాజెక్టు దెబ్బతిన్నది, వాళ్ళ హయాంలోనే ప్రాజెక్టు పూర్తిగా నష్టం జరిగింది. పైన ఉన్నటువంటి అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది కూడా అప్పుడే. దేనికి ఒక్క రూపాయి ఖర్చు పెట్టి రిపేర్లు చేయకుండా ఇవాళ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే సోమశిలకు వచ్చి ఇవన్నీ చూసి ఈ పనులకు అవసరమైన నిధులు ఇస్తాం, పనులు మొదలు పెట్టండి అంటే పనులు మొదలుపెట్టే కార్యక్రమాలు మేం చేస్తుంటే బురద చల్లడానికి కొంతమంది ప్రతిపక్ష పార్టీల వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏదో ఒక ఒక కల్పన, అభూత కల్పనని సృష్టించడానికి, ఒక తప్పుడు ఆలోచనని ప్రజల్లో రేకెత్తించడానికి ప్రయత్నం చేస్తుంటే మీరు ఎందుకు వస్తున్నారో చెప్పండి అంటే మాత్రం చెప్పలా, మేము మాత్రం పోవాలి అని. అందుకని జరిగేటువంటి అభివృద్ధిని అడ్డుకోవడానికైతే మిమ్మల్ని మా ప్రాంతాల్లోకి రానియమని చెప్పి రానివ్వలేదు. లేకుంటే వస్తే అందరూ వస్తారు, చూస్తారు, పోతారు. ఎందుకు రానియకుండా ఉంటాం మనం? కానీ ఇక్కడ జరిగేదానికి అడ్డు తగిలే ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి ఇటువంటి వాళ్ళు మనకు అక్కర్లేదని దూరంగా పెట్టాం. ఇవాళ సతీష్ రెడ్డి గారు వచ్చారు, ఎంతో బాధ్యత తీసుకొని వేరే ప్రాంతాల్లో ఉన్నా ఇక్కడికి వచ్చి ఒక పెద్ద పారిశ్రామిక రంగాన్ని ఈ ప్రాంతంలో సృష్టించాలని ప్రయత్నం చేస్తుంటే మేము వచ్చి ఇక్కడ ఏదో బురద జల్లిపోతామంటే బయట పత్రికలు, మీడియాలు చూసేటువంటి అనేక పారిశ్రామికవేత్తలు ఉంటారు, పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి అనేక మీడియా ఉంటుంది. వాళ్ళు ఆ ప్రాంతం అంతా ఏదో రాజకీయ పార్టీలతోనే కాలం గడిపేస్తారంటే ఎవరు రారు మన దగ్గరికి. అందుకని ఒక మంచి జరిగేటప్పుడు మంచిని అడ్డుకోవడానికి ఎవరు ప్రయత్నం చేసినా వాళ్ళని అందరం ఖండించాల్సిన అవసరం ఉంది. మీడియా ప్రతినిధులకు అందరికీ ఈ కార్యక్రమం.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.